హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజండి నేను తోటకూర కొన్నానండి. ఎందుకు కొన్నానంటే నాకు తోటకూర పెద్ద ఇష్టంగా అయితే తినేను. ఎప్పుడన్నా అలాగ పప్పులో కానీ పులుసులో కానీ తింటానమాట. వేపుడైతే పెద్ద ఇష్టం ఉండదండి. అయినా అమ్మి అయిన అయితే చాలా బాగుంటుందమ్మా మొక్క కూర, కొనండి అంటే కొన్నాను అనమాట. అయితే ఇప్పుడు వేపుట్లో నేను పప్పులు కూడా తక్కువ వేస్తానండి, ఎక్కువ ఉంటే నాకు నచ్చదు. అది వేరుశనగ గుళ్ళు వేసాను అనమాట అండి. చూడండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ముందుగా తోటకూర శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ముక్కలు కోసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ధనియాలు, సారీ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగనిద్దామండి. వెల్లుల్లిపాయలు చితగొట్టాలి. కరివేపాకు, ఇది రోజు కరివేపాకు మా చెట్టు అయితే కరివేపాకు మొక్క ఎండిపోయింది అనమాట అండి. కరివేపాకు లేదు. కరివేపాకు కోసం బయటకు వెళ్తే అతను తోటకూర కూడా తీసుకోమన్నాడు. సర్లే కొన్నాను కదా అని వేపుడు చేస్తున్నాను అనమాట అండి. మొక్క కూర బాగుంటుందండి వేపుడైతేనే అన్నాడు ఆయన. అదండి అందుకు కొన్నాను అనమాట. నేను ఎక్కువ ఆకుకూర అయితే అసలు తోటకూర ఇష్టం ఉండదండి, తిన్ను. అలాంటిది చాలా బాగుందండి ఈ కూర. లేత కూర, చిన్న చిన్ని మొక్కలు అనమాట. హైబ్రిడ్ అలా కాకుండా పిండిలు వేయకుండానంట పండిస్తారంటండి. నిజమే అనిపించింది ఆయన మాటలను బట్టి కూర తిన్నాకని. ఇలా వేపేసుకుందామండి. పసుపు వేసేసాను కదా, ఉప్పు అయితే కొంచెం వేగిన తర్వాత వేసేద్దాం. చూడండి, అప్పుడప్పుడు ఆకుకూరలు తింటే మంచిదంట. ఆకుకూర అందులోకి తోటకూర చాలా మంచిదంటండి అందరూ అంటారు. ఏంటో పెద్ద ఇష్టం ఉండదండి, కానీ ఈరోజు నచ్చిందండి, చాలా నచ్చిందనమాట తోటకూర కూర. వేరుశనగ గుళ్ళు వేసి ఇలా కొద్దిగా ఆయిల్ వేసి వేపుకుంటే సూపర్ ఉందండి. ఉప్పు కూడా వేసాను సరిపడగానే, చక్కగా మగ్గిపోయింది. చూడండి, నేను కాళ్ళు కూడా కొంచెం పెద్ద పెద్దయే కోసాను, మరీ చిన్నవి కోయకుండా. అయినా కానీ మగ్గిపోయిందనమాట చిన్న మొక్కల మూలాన. నేను ఆ కట్ట ఫోటో తీయడం మర్చిపోయానండి. వేపుడైతే బాగుందండి. సరే ఫ్రెండ్స్, thank you అండి అందరికి.